Hi friends, welcome to my channel Swathi Kitchen Creation. Friends, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను ఈరోజు చేసే new recipe high protein breakfast అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, బ్రేక్ఫాస్ట్ కావాల్సిన ఐటమ్స్, నేనైతే ఇక్కడ రెండు కప్పుల రైస్ తీసుకున్నానండి. హాఫ్ కప్పు శనగపప్పు తీసుకోవాలండి. హాఫ్ కప్పు పెసలు తీసుకోవాలి. ఒక పావు కప్పు ఎర్రపప్పు తీసుకోవాలండి. త్రీ ఫోర్ టేబుల్ స్పూన్ల మినప్పప్పు తీసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ల పల్లీలు, ఒక ఐదారు బాదం తీసుకోవాలండి. త్రీ టైం బాగా వాష్ చేసుకోవాలి. సిక్స్ టు సెవెన్ అవర్స్ అయితే నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్ వీటిని అయితే. ఫ్రెండ్స్, టూ త్రీ టైం బాగా వాష్ చేసుకొని సిక్స్ టు సెవెన్ అవర్స్ నానబెట్టుకోవాలి, లేదా ఓవర్ నైట్ అయినా నానబెట్టుకోవచ్చండి. ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ ఓవర్ నైట్ నానబెట్టుకున్నానండి. ఒకసారి వాష్ చేసుకొని మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇందులో అయితే ఒక గ్రీన్ చిల్లీస్, కొంచెం అల్లం ముక్క యాడ్ చేసుకొని, కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న పిండి ఒక బౌల్లో యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి, పల్లి చట్నీ. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని జీలకర్ర, గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు, వెల్లుల్లి కూడా ఫ్రై అయిన తర్వాత పల్లీలు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మిక్సీ పట్టుకున్న పిండిని ఒక థర్టీ మినిట్స్ పక్కన పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే ఇందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. ఫ్రెండ్స్, మిక్సీ జార్ తీసుకొని ఫ్రై చేసుకున్న పల్లీలు ఇందులో యాడ్ చేసుకొని one table spoon salt add చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని చట్నీ అయితే పట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని దోశ ప్యాన్ పెట్టేసుకొని దోశ వేసేసుకోవడమేనండి.
Healthy and tasty high protein breakfast అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా ప్రిపేర్ చేసుకున్నారంటే దోశ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడూ చేసుకునే దోశ కాక కొంచెం డిఫరెంట్ స్టైల్లో ఇలా దోశ ప్రిపేర్ చేయండి, బాగుంటుందండి. ఇది పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. చాలా మెత్తగా వస్తాయి దోశలు అయితే. అనేది అయిపోయిందండి. తీసేసుకుని రిమైనింగ్ కూడా వేసేసుకోవడం అండి. హెల్దీ breakfast recipe రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎప్పుడు చేసుకునే స్టైల్లో దోశ కాక కొంచెం డిఫరెంట్గా ఇలా ప్రిపేర్ చేయండి. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. చాలా మెత్తగా వస్తాయి ఇవి. నోట్లో వేసుకుంటే కరిగిపోయి అంత మెత్తగా వస్తాయి ఫ్రెండ్స్. దూది లాంటి దోశ రెసిపీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.